కింద చూసినట్టయితే ఇక్కడ అంతా కూడా మందుబాబులకు అడ్డాగా మారింది. ముఖ్యంగా నేనే వీళ్ళకు అప్పీల్ చేసేది ఏంటంటే, చూడండి, చాలామంది ప్రజలు అవస్థ పడతా ఉన్నారు. ఎందుకంటే ఇది కాలేజెస్, స్కూల్స్ ఉన్న ఏరియా. ఇక్కడ పిల్లలు ఇప్పుడు ఈ రోడ్డు దాటాలంటే నిజంగా ఈ హైవేస్ మీద రోడ్డు దాటాలంటే పెద్దోళ్ళే భయపడే పరిస్థితి. ఇటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ప్రజలకు ఉపయోగపడే ఫు-, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, పెద్దవాళ్ళు వచ్చినా పిల్లలు వచ్చినా వీటికి అట్లీస్ట్ ఒక లిఫ్ట్ కానీ ఎస్కలేటర్ కానీ ఇది, ఇది ఆ, ఉపయోగంలోకి పెడితే, ఇది రన్నింగ్ కండిషన్లో పెడితే ప్రతి ఒక్కరు దీని మీద వాడతారు. ప్రతిసారి ఎన్నో యాక్సిడెంట్స్ మనం చూస్తూ ఉన్నాం. యాక్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి? రోడ్డు దాటుతుంటేనే మనమే న్యూస్లలో చూస్తూ ఉన్నాం, రోడ్డు దాటుతుంటే యాక్సిడెంట్ జరుగుతున్నాయి అన్న సంగతి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవి కట్టారు, మంచి ప-, మంచి ఉద్దేశంతో కట్టినారు. మరి దీని నిర్వహణ ఏంటి? దయచేసి దీని మీద దృష్టి పెట్టాలని నేను మరీ మరీ చెప్తా ఉన్నాను.